హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి మనము ఎన్నో విలువైన విషయాలు విద్యా విజ్ఞానంతో పాటు ఇంకా పర్సనల్ మోటివేషన్, అదేవిధంగా గైడెన్స్, ఇలాంటి పర్సనాలిటీ డెవలప్మెంట్, ఇలాంటి ఎన్నో మంచి విషయాలు అన్నీ మన ఎడ్యుకేషనల్ ఛానల్ ద్వారా అందిస్తున్నామండి. తప్పనిసరిగా ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. తప్పనిసరిగా మరనాత టీచర్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంక మనం వీడియోలోకి వెళ్దాం. మనము మహనీయుల జీవిత చరిత్రలో భాగంగా ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి పార్ట్ 1 వీడియోలో విన్నాము. ఇది పార్ట్ 2 వీడియో అండి. ఇది కూడా మరి పూర్తిగా వింటే ఆ మహనీయుని జీవిత చరిత్ర మనం ఎంత చక్కగా అర్థం చేసుకోగలము. కాబట్టి వీడియోలోకి వెళ్దాం. సహాయ నిరాకరణం. కలకత్తా, నాగపూర్లలో జరిగిన కాంగ్రెస్ సమావేశాలు సంపూర్ణ స్వరాజ్యమే ధ్యేయం అని నిర్ణయించాయి. అందుకు సహాయ నిరాకరణమే శరణ్యంగా నిర్ణయించబడింది. సహాయ నిరాకరణంలో భాగంగా ప్రభుత్వం వారిచ్చిన పథకాలను, బిరుదులను త్యజించారు. ఖద్దరు వస్త్రాలు ధరించారు. బ్రిటిష్ వారి పాఠశాలలు, న్యాయస్థానాలు వదిలివేశారు. స్వదేశీ పాఠశాలలు స్థాపింపబడ్డాయి. పటేల్ గుజరాత్ కాంగ్రెస్ సంఘానికి అధ్యక్షుడై స్వరాజ్య నిధికి 15 లక్షల రూపాయలు సేకరించారు. 1921వ సంవత్సరంలో అహ్మదాబాదులో జాతీయ కాంగ్రెస్ సమావేశం జరిగింది. దానికి పటేల్ ఆహ్వాన సంఘ అధ్యక్షులు. ప్రజలను త్యాగాలకు సిద్ధం కమ్మని గాంధీజీ ఉద్బోధించారు. శాసనోల్లంఘన కార్యక్రమానికి బార్డోలి తాలూకా ప్రజలను సమాయత్తులను చేశారు. ఇంతలో ఉత్తరప్రదేశ్లోని చౌరీ చౌరాలో ఒక ఊరేగింపుపై పోలీసులు అమానుషంగా ప్రవర్తించారు. ప్రజలు ఆవేశపూరితులై పోలీస్ స్టేషన్ను తగులబెట్టారు. ఆ మంటలలో 21 మంది పోలీసులు, ఒక సబ్ ఇన్స్పెక్టర్ కుమారుడు కాలి మసి అయ్యారు. గాంధీజీ ఈ వార్త విన్న వెంటనే శాసనోల్లంఘన ప్రయత్నం విరమించారు. ప్రభుత్వం ఆయనకు 6 ఏండ్ల జైలు శిక్ష విధించింది. పటేల్ బాపూజీ ఆజ్ఞానుసారం నిర్మాణ కార్యక్రమాలను చేపట్టారు. గుజరాత్ విద్యాపీఠానికి 10 లక్షల రూపాయలు సేకరించి సొంత భవనము ఏర్పరిచారు. ఆ విద్యాలయ అభివృద్ధికి ఎంతగానో పాటుపడ్డారు. గుడ్డల దుకాణాల వద్ద పికెటింగ్లు నిర్వహించారు. ఆ వర్తకులు తాము విదేశీ వస్త్రాలు తెప్పించబోమని ఆయనకు వాగ్దానం చేశారు.
జెండా సత్యాగ్రహం. కాంగ్రెస్ పెద్దలైన హకీం అజ్మల్ ఖాన్, రాజాజీలు వేర్వేరు సందర్భాల్లో జబల్పూర్ను సందర్శించారు. ఆయా సమయాల్లో మున్సిపల్ భవనంపై జాతీయ జెండా ఎగరవేయబడింది. ఆ చర్యను నిషేధిస్తూ జిల్లా మేజిస్ట్రేట్ ఉత్తర్వులు జారీ చేశాడు. జాతీయ వారం సందర్భంగా నాగపురంలో స్వచ్ఛంద సేవకులు జాతీయ పతాకాలతో యూరోపియన్లు నివసిస్తున్న సివిల్ లైన్స్ వైపు ఊరేగింపు జరిపారు. పోలీసులు వారిని అటకాయించి చితకబాదారు. ఈ దారుణాన్ని ఎదుర్కోవాలని జిల్లా కమిటీ నిర్ణయించింది. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించి జమునాలాల్ బజాజ్ అరెస్ట్ అయ్యారు. అటు పిమ్మట ఈ పని పటేల్కు అప్పగించబడింది. ఆయన అక్కడికి చేరుకునేసరికి స్థానిక కార్యకర్తలందరూ జైళ్లలో నిర్బంధించబడి ఉన్నారు. నాగపూర్ సత్యాగ్రహానికి స్వచ్ఛంద సేవకులను పంపవలసినదిగా పటేల్ ప్రతి రాష్ట్ర కాంగ్రెస్ను కోరారు. ఆయన విజ్ఞప్తి మేరకు తండోపతండాలుగా తరలివస్తున్న సత్యాగ్రహులతో జైళ్లు నిండాయి. అయినా ఉద్యమం ఆగలేదు. చివరకు ప్రభుత్వం నాగపురానికి రైలు టికెట్లు ఇవ్వడం నిలిపివేసింది. ఇది ముసలమ్మ కుంపటి సామెత అయ్యింది. స్వచ్ఛంద సేవకులు కాలినడకన వస్తున్నారు. ప్రభుత్వానికి ఏం చేయడానికి పాలుపోలేదు. చివరకు తానే ఒక మెట్టు దిగింది. సివిల్ లైన్స్ గుండా జాతీయ పతాకంతో ఊరేగింపు అనుమతిస్తానంది. ఖైదీల్ని విడుదల చేసింది. విజయోత్సాహంతో పటేల్ సత్యాగ్రహాన్ని నిలిపివేశారు. బార్డోలి విజయం, పటేల్కు సర్దారు బిరుదం. 1928లో బార్డోలి ప్రాంతంలో బొంబాయి ప్రభుత్వం భూమి శిస్తు విపరీతంగా పెంచింది. శిస్తు చెల్లించని రైతుల పొలాలను, పశువులను ప్రభుత్వం జప్తు చేయించింది. రైతులు పటేల్ను తమ నాయకునిగా ఎన్నుకున్నారు. బార్డోలి సమస్య యావత్ భారత సమస్యగా మారింది. పటేల్ రైతుల పక్షాన్ని నిలిచి ప్రభుత్వాన్ని ఎదిరించారు. ఆ ప్రతిఘటనకు ప్రభుత్వం లొంగి రాక తప్పలేదు. శిస్తు భారం తగ్గించక తప్పలేదు. బార్డోలి విజయం పటేల్ విజయమే. అందుకే గాంధీజీ పటేల్ను బార్డోలి సర్దార్ అని సంబోధించి సత్కరించారు. అప్పటి నుంచి వల్లభాయ్ పటేల్ సర్దార్ వల్లభాయ్ పటేల్ అయినారు. ఉప్పు సత్యాగ్రహం. 1929 డిసెంబర్లో లాహోర్లో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో సంపూర్ణ స్వరాజ్యమే కాంగ్రెస్ లక్ష్యంగా తీర్మానించబడింది. గాంధీజీ ఉప్పు చట్టాన్ని ధిక్కరించగలిగారు. స్వరాజ్య సమరంలో ప్రజానీకం కావించవలసిన త్యాగాలను గూర్చి పటేల్ ప్రచారం చేస్తున్నారు. అది సహించలేక అది సహించలేక రాసు అనే గ్రామంలో ప్రభుత్వం ఆయనను అరెస్టు చేసి 3 నెలల జైలు శిక్ష విధించింది. ఏప్రిల్ 6న గాంధీజీ దండి వద్ద ఉప్పు చట్టాన్ని ఉల్లంఘించారు. అందుకు గాను ప్రభుత్వం ఆయనను, పలువురు కాంగ్రెస్ నాయకులను జైల్లో నిర్బంధించింది. ఇంతలో పటేల్ శిక్షాకాలం పూర్తి అయి విడుదలయ్యారు. నాడు కాంగ్రెస్కు సమర్థుడైన సారథి లేడన్న విషయం ఆయన గమనించారు. ఆ భారాన్ని తన తలపైకి ఎత్తుకున్నారు. ఉప్పు సత్యాగ్రహంతో పాటు కైరా, బార్సద్లలో పన్ను నిరాకరణ ఉద్యమం కూడా సాగుతున్నది. ప్రభుత్వం మళ్ళీ తన దమన చర్యలు ప్రారంభించింది. తిలక్ వర్ధంతి సందర్భంగా జూలై 31న బొంబాయిలో గొప్ప ఊరేగింపు జరిగింది. ఈ ఊరేగింపుకు ఆధ్వర్యం వహించిన కారణంగా పోలీసులు పటేల్ను మరో 3 నెలల పాటు జైల్లో నిర్బంధించారు. ఆ శిక్షాకాలం కూడా పూర్తి చేసుకుని ఆయన బయటకు వచ్చారు. రాజద్రోహ నేరం మోపి ఆయనకు మరో 9 నెలల పాటు జైలు శిక్ష విధించారు. మొదటి రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధాన రాజకీయ పక్షమైన కాంగ్రెస్ పాల్గొనలేదు. అందువల్ల దానికి ప్రాధాన్యత లేకపోయింది. కనీసం రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలోనైనా కాంగ్రెస్ను పాల్గొనేటట్లు చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. అందుకే బాపూజీ, పటేల్ మొదలైన నాయకులను విడుదల చేసింది. గాంధీజీ, రాజప్రతినిధి ఇర్విన్లకు మధ్య ఒక ఒప్పందం కుదిరింది. 1931వ సంవత్సరంలో పటేల్ అధ్యక్షతన కరాచీలో కాంగ్రెస్ మహాసభ జరిగింది. ఈ సమావేశంలో పౌరుల ప్రాథమిక హక్కులను గురించి తీర్మానం జరిగినది. ముస్లింలతో సమైక్య సహకారాలు అందించడానికి ఒక కమిటీ ఏర్పాటైంది. ఇర్విన్ స్థానంలో విల్లింగ్టన్ రాజప్రతినిధిగా ఢిల్లీ కోటలో పాగా వేశాడు. అతడు కాంగ్రెస్ ఎడ్ల శత్రుత్వ వైఖరిని, ప్రజల ఉద్యమాల పట్ల నిరంకుశ ధోరణిని ప్రదర్శిస్తున్నాడు. ఈ పరిస్థితుల్లో తాను రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరు కావడం నిరర్ధకమని గాంధీజీ ప్రకటించారు. ఆ అవసరాన్ని గుర్తించి ప్రభుత్వం ఒక్కసారిగా సాధు జంతువుగా మారింది. గాంధీ ఇర్విన్ల ఒప్పందం సక్రమంగా అమలు అమలు జరుపబడుతుందని హామీ ఇచ్చింది. దానిపై సంతృప్తిపడి గాంధీజీ లండన్ వెళ్ళారు. ప్రభుత్వం తన వాగ్దానాలను నిలబెట్టుకోకపోగా మరింత క్రూరంగా ప్రవర్తిస్తున్నది. అధ్యక్షుని హోదాలో పటేల్ ఈ దారుణాలను ప్రతిఘటిస్తున్నారు. రౌండ్ టేబుల్ సమావేశం బెడిసికొట్టింది. సీమ నుండి తిరిగి వచ్చిన గాంధీజీ దేశం అగ్నిగుండంగా మారిపోవడం గమనించారు. పటేల్ అధ్యక్షతన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశమైంది. తిరిగి శాసనోల్లంఘనం చేయాలని తీర్మానించింది. ప్రభుత్వం ఈ విషయం తెలిసి ఆగ మేఘాల మీద పోలీసులను పంపి గాంధీ, పటేల్ మొదలైన కాంగ్రెస్ పెద్దలను అరెస్టు చేయించింది. కాంగ్రెస్ కమిటీల సక్రమ సంఘాలుగా ప్రకటించి ఆ కార్యాలయాలకు సీళ్లు వేయించింది. పాశవికంగా ప్రజలపై విరుచుకుపడింది. ఈ సందర్భంగా పటేల్ గాంధీజీతో పాటు 16 నెలల పాటు ఎరవాడ జైలులో గడిపారు. ఆ కాలంలో గాంధీజీకి నీడలా తోడుండి సమస్త సేవలు చేశారు. పటేల్తో తన ఈ సాహచర్యం ఒక అదృష్టంగా గాంధీజీ భావించారు. ఆయనతో తన మాతృమూర్తిని దర్శించానని ప్రశంసించారు. జైలులో గాంధీజీ అస్పృశ్యత నిర్మూలనోద్యమ విజయానికై ఉపవాస దీక్ష ప్రారంభించారు. ప్రభుత్వం ఆయనను ఆనాడే విడుదల చేసింది. వల్లభాయ్ ముక్కుకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నారు. ఆ వ్యాధికి శస్త్రచికిత్స చేయవలనని, అందుచే ఆయనను విడుదల చేయవలసిందని ప్రభుత్వానికి వైద్యులు సలహా ఇచ్చారు. ఆ పరిస్థితుల్లో ఆయన గాంధీజీ విడుదలైన 7 మాసాలకు విడుదలయ్యారు. ఆయన తన అస్వస్థతకు తాత్కాలిక చికిత్స పొందారు. వైద్యులు ఆపరేషన్ అవసరమన్నారు. కానీ అంతటి వ్యవధి తనకు లేదని ఆయన తిరిగి సేవా కార్యక్రమాల్లో నిమగ్నులయ్యారు. గుజరాత్ విద్యాపీఠాన్ని క్రమబద్ధం చేసి అందులో గాంధీజీ బోధనలకు ప్రాధాన్యం కల్పించారు. భూమి కల్పించారు. బోర్సద్ తాలూకాలో విజృంభించిన ప్లేగు వ్యాధి నివారణకు ఎంతో కృషి చేశారు. ప్రభుత్వపు దోపిడీతో కృంగిపోయిన గుజరాత్ రైతుల కోసం 10 లక్షల రూపాయలు పోగు చేసి ఆయన వారిని ఆదుకొన్నారు. కాంగ్రెస్ పాలన.
1935 ఇండియా చట్టం అమలులోకి వచ్చింది. దాని ప్రకారం రాష్ట్ర శాసనసభలకు జరిగే ఎన్నికలలో పోటీ చేయడానికి కాంగ్రెస్ నిశ్చయించింది. ఈ కార్యకలాపాలను నిర్వహించడానికి, అభ్యర్థులను నిర్ణయించడానికి కార్యవర్గం ఒక పార్లమెంటు కమిటీని ఏర్పరిచింది. దానికి పటేల్ అధ్యక్షుడు. ఈ సందర్భాన కమిటీ నిర్వచించిన మౌలిక సూత్రాలను ఆయన అక్షరాల అమలు జరిపారు. ఎవరి విమర్శలను లెక్క చేయలేదు. ఎన్నికలలో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. 8 రాష్ట్రాల్లో కాంగ్రెస్, 2 రాష్ట్రాల్లో ముస్లిం లీగ్ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. వల్లభభాయ్ కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డులో ప్రముఖ స్థానం వహించారు. క్రమశిక్షణ విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నారు. కొన్ని విషయాలలో కేఎఫ్ నారిమన్ అనగా బొంబాయి, ఎన్బి ఖరే మధ్యప్రదేశ్, సుభాష్ చంద్రబోస్ బెంగాల్ మొదలైన వారితో ఆయన తలపట్లు పట్టవలసి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రజా శ్రేయస్సుకు, హరిజనోద్ధరణకు ఎంతగానో పాటుపడ్డాయి. వాటికి అనుగుణంగా సంస్కరణలు కూడా ప్రవేశపెట్టాయి. ఈ విధంగా ఈ ప్రభుత్వాల వలన ప్రజారంజకంగా 2 సంవత్సరాలు సాగింది. రెండవ ప్రపంచ యుద్ధమేఘాలు ఐరోపా ఖండాన్ని ఆవరించాయి. బ్రిటిష్ ప్రభుత్వం కాంగ్రెస్ను సంప్రదించకుండానే భారతదేశాన్ని కూడా యుద్ధంలోకి ఈడ్చింది. అందుకు నిరసనగా కాంగ్రెస్ మంత్రివర్గాలు రాజీనామా చేశాయి. జర్మనీకి జపాన్ కూడా తోడు కావటంతో మిత్రరాజ్యాల పరిస్థితి మరింత దిగజారిపోయింది. బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశం నుంచి సైన్యాల్ని, ధనాన్ని సమీకరిస్తున్నది. దీన్ని వ్యతిరేకించిన నెహ్రూ ప్రభృతులను నిర్బంధించింది. గాంధీజీ ఈ అక్రమాలను సహించలేక వ్యక్తి సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. రెండవ సత్యాగ్రహిగా నిర్ణయింపబడిన పటేల్ యార్వాడ జైలులో నిర్బంధించబడ్డారు. ప్రభుత్వ కూటనీతి కారణంగా దేశంలో మత కలహాలు చెలరేగాయి. అందువల్ల గాంధీజీ సత్యాగ్రహాన్ని నిలిపివేశారు. జైలులో పటేల్ ఆరోగ్యం క్షీణించింది. ఆ కారణంగా ప్రభుత్వం ఆయనను విడుదల చేసింది. ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ పరిస్థితి మరింత క్లిష్టమైంది. భారతీయుల సహకారంతో భారతీయుల సహకారం పొందాలనే ఉద్దేశంతో జరిపిన క్రిప్స్ రాయబారాన్ని కాంగ్రెస్ తిరస్కరించింది. Quit India. Quit India 1942 August 8న బొంబాయిలో కాంగ్రెస్ కమిటీ సమావేశం జరిగినది. ఆంగ్లేయులు తమ మూటా ముల్లే సర్దుకొని దేశాన్ని విడిచిపోవాలంటూ ఉద్యమం ప్రారంభమైంది. బాపూజీ గర్జనలకు జడిసిన ప్రభుత్వం ఆయనతో పాటు ప్రముఖ కాంగ్రెస్ నాయకులను జైలులో నిర్బంధించింది. ఈ సందర్భంగా పటేల్ను అహ్మద్ నగర్ కోటలో 34 నెలలు నిర్బంధించింది. ఈ దీర్ఘకాలపు జైలు శిక్షలో ఆయనకు ప్రేవుల తాలూకు వ్యాధి మళ్ళీ తిరగబట్టింది. అయినా ప్రభుత్వం ఆయనను విడిచిపెట్టదలుచుకోలేదు. భారత వైస్రాయ్ కాంగ్రెస్ కార్యవర్గ సభ్యులతో జూన్ 25న సిమ్లాలో చర్చలు జరపాలని నిశ్చయించారు. ఆ అవసరం గుర్తించి పటేల్ను మిగిలిన కాంగ్రెస్ నాయకులతో పాటు ప్రభుత్వం విడుదల చేసింది. పటేల్ ఆ సమావేశంలో గాంధీజీని కలిశారు. ముస్లిం లీగ్ వారి మడతపేచీలతో సిమ్లా చర్చలు విఫలమయ్యాయి. స్వాతంత్ర్య భానుదయం. 1945వ సంవత్సరంలో బ్రిటన్లో భారతదేశంపై సానుభూతి గల అట్లీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రెండవ ప్రపంచ యుద్ధం ముగిసి మిత్ర రాజ్యాలకు విజయం లభించింది. భారతదేశంలో 1946లో ఎన్నికలు జరిగాయి. కేంద్ర శాసనసభలో 100కి 91 సీట్లను కాంగ్రెస్ గెలుచుకున్నది. అంతేకాక 8 రాష్ట్రాల్లో మంత్రివర్గాలు స్థాపించగలిగింది. 2 రాష్ట్రాల్లో ముస్లిం లీగ్, ఒక రాష్ట్రంలో మిశ్రమ మంత్రివర్గం ఏర్పడ్డాయి. 3 సభ్యులతో ఉన్నతాధికార మంత్రివర్గాన్ని భారతదేశానికి అట్లీ రాయబారం పంపారు. ఫలితంగా అర్ధాంతర ప్రభుత్వము ఏర్పడింది. అందులో నెహ్రూ, పటేల్, రాజాజీలు ఉన్నారు. తమకు ప్రత్యేక రాజ్యం కావాలని ముస్లిం లీగ్ తమ పాలనలోని రాష్ట్రాల్లో మత కలహాలని సృష్టిస్తోంది. ఎందరో హిందువులు ప్రాణాలు కోల్పోయారు. మరెందరో ఆ ప్రాంతాలను విడిచి ఇతర రాష్ట్రాలకు వలస వచ్చారు.
దుష్టాంగాన్ని ఖండించి శేష శరీరానికి రక్షణ కల్పించవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆ కారణంగా ఆ అయిష్టమైన దేశ విభజనకు తలవగ్గవలసి వచ్చింది. 1947 ఆగస్టు 15న దేశం పాకిస్తాన్, భారత్ అనే రెండు ముక్కలుగా విడిపోయి స్వాతంత్రాన్ని సముపార్జించుకొన్నది. అధ్యక్షులు బాబు రాజేంద్ర ప్రసాద్, ప్రధాని నెహ్రూ, ఉప ప్రధాని పటేల్. దేశ విభజన అనంతరం కూడా ఆశించిన ఫలితాలు సమకూరలేదు. పాకిస్తాన్ నుండి లక్షల మంది హిందువులు, సిక్కులు భారతదేశానికి తరలి వస్తున్నారు. వారందరి పునరావాసాలకు పటేల్ అహర్నిశలు పాటుపడ్డారు. స్వదేశ సంస్థానముల విలీనం. బ్రిటిష్ పాలనా కాలంలో దేశం రెండు భాగాలుగా ఉండేది. వానిలో బ్రిటిష్ ఇండియా అనబడే భాగం బ్రిటిష్ ప్రభుత్వంచే పాలింపబడేది. నేటివ్ ఇండియా అనబడే భాగం ఆంగ్ల ప్రభుత్వానికి లోబడి స్వదేశ సంస్థానాధీశుల చేత పరిపాలించబడుతూ ఉంది, పరిపాలింపబడుతుండేది. ఈ సంస్థానాలు 562, 562 అండి. వీటిపై బ్రిటిష్ సార్వభౌమత్వం 1947 జూన్ 3 నాటికి అంతమవుతుంది. ఇవి ఇండియాలో కానీ పాకిస్తాన్లో కానీ కలియవచ్చు, లేదా స్వతంత్రంగానైనా ఉండవచ్చునని వారు ప్రకటించారు. వీటిలో 500 సంస్థానాలు భారత భూభాగంలోనూ మిగిలినవి పాకిస్తాన్లోనూ ఉన్నాయి. ఈ దేశం గతంలో చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోయి ఉంది. అంతఃకలహాల కారణంగా 1000 సంవత్సరాలు పరాయి పాలనలో మ్రగ్గి బలహీనపడింది. ఇంత శ్రమపడి స్వతంత్రత సంపాదించుకొని ఈనాడు కూడా వాటిని అలాగే వదిలేస్తే ఈనగాచిన నక్కలపాలు చేసినట్లు అవుతుంది. ఈనగాచి నక్కలపాలు చేసినట్లు అవుతుంది. అందువలన ఈ సంస్థానాలు అన్నిటినీ భారతదేశంలో విలీనం చేసి దేశాన్ని శక్తివంతం చేయాలనే ఉద్దేశంతో సంస్థానాల శాఖ ఒకటి ఏర్పడింది. దానికి మంత్రి పటేల్ ఆయన సంస్థానాధీశుల్ని సమావేశపరిచారు. వారికి ఎన్నో విధాల నచ్చజెప్పి వారి భయాల్ని తీర్చారు. కానీ వారు కూడా ఆయన గారి ప్రతిపాదనలకు సమ్మతించి తమ సంస్థానాలను ఇండియన్ యూనియన్లో విలీనం చేశారు. కానీ జునాగఢ్, కాశ్మీర్, హైదరాబాద్ సంస్థానాల దగ్గరే సమస్యలు ఎదురయ్యాయి. కానీ పటేల్ తన అచంచల ధైర్య సాహసాలతో, పట్టుదలతో వాటిని కూడా ఇండియన్ యూనియన్లో విలీనం చేయగలిగారు. దేశ విభజన కారణంగా మన దేశం 3.6 లక్షల చదరపు మైళ్ళ విస్తీర్ణం కోల్పోయింది. కానీ పటేల్ రాజనీతి వల్ల తిరిగి 5 లక్షల చదరపు మైళ్ళ ప్రాంతం మనకు సమకూడింది. అస్తమయం. వయోభారం వల్ల, అనారోగ్యం వల్ల, కార్యభారం వల్ల పటేల్ కృంగిపోయారు. బొంబాయి వాతావరణం ఆయనకి ఉపశాంతినిస్తుందన్న వైద్యుల సలహా మేరకు ఆయనను అక్కడికి చేర్చారు. కానీ ప్రయోజనం లేకపోయింది. మహౌషధాలు సైతం ఆ సమయాన ఓడిపోయాయి. నవభారత నిర్మాత, సుస్థిర రక్షకుడు, భారత జాతి ప్రీతమ నాయకుడు, ఉక్కు మనిషి, కార్యశూరుడనైన పటేల్ తన 75వ ఏట 1950 డిసెంబరు 15న స్వర్గస్థులయ్యారు. ఆయన చివరి కోరిక ప్రకారము బొంబాయిలోని క్వీన్స్ మేరీ శ్మశాన వాటికలో ఆయన పవిత్ర దేహాన్ని దహనం కావించారు. అగ్నిదేవుడు ఆ శరీరాన్ని ఆహుతిగొనే వేళ లక్షోపలక్షల ప్రజలు కన్నీరు మున్నీరుగా విలపించారు. నెహ్రూ తన కుడి భుజం పడిపోయినట్లుగా ఎంతగానో వాపోయారు. నేటికి కూడా దేశం ఏదైనా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొన్నప్పుడు ఈ సమయంలో పటేల్ ఉంటే ఎంత బాగుండేదో అనే మాట ప్రజల నాలుకలపై నేటికి ఆడుతుంటుంది. చూసారా ఫ్రెండ్స్, మరి ఎంతో గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలో భాగంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి.